మీరు ఈ బిజినెస్ ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
హలో, నేను ఒక పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను మేడం.
ఆ!
నేను ఏంటంటే కోళ్ళు తీసుకొని వచ్చి వాటిని రెడీ చేసి మంచి దానా ఇస్తాను వాటికి.
ఆ! ఆ! ఆ!
పండగలు ఇంకంటే మనకి పండగలు దగ్గరికి వచ్చాయి కదా, ఇంకా రెండు నెలలు ఎత్తుకుంటే ఇంక పండగలు వచ్చేస్తున్నాయి.
ఆ!
రెడీ చేసి అమ్ముతూ ఉంటాను.
ఆ!
మన కాడ మన దొడ్లో కోళ్ళు బాగానే ఉంటాయి, మనం బాగానే పోట్లాడతాయి, అంతా బాగానే ఉంటాయి.
ఆ! ఆ!
నేను తెచ్చి రెడీ చేసి నేను బయట నుంచి తెప్పిస్తాను కోళ్ళు.
ఆ!
తెచ్చి ఒక రకంగా ఒక పది రూపాయలు చూసుకొని రేటు చేస్తాను.
ఆ!
రెడీ చేసుకుంటే ఎవరికైనా కావాలంటే నా నెంబరు ఫోన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఏముంటాయి సార్ మీ కాడ?
నా కాడ అన్నీ ఉంటాయి మేడం. కోళ్ళు, లవ్ బర్డ్స్, కాక్టైల్స్,
ఆ! ఆ! ఆ!
పించర్స్ ఉన్నాయి, లవ్ బర్డ్స్ ఉన్నాయి, అన్నీ బ్రీడింగ్ పేర్సేను.
ఆ!
పించర్స్ ఇవి, ఇవి వచ్చి లవ్ బర్డ్స్, కొంచెం పిల్లలు ఇవి.
ఆ!
అవి కావాలన్నా అమ్మగలుగుతాను, కావాలన్నా తెప్పిగలుగుతాను, మీకు తెప్పిస్తాను.
ఆ!
ఉన్నాయి మన దగ్గర. ఇవి వచ్చేసి ఆఫ్రికా లవ్ బర్డ్స్, ఇవి కావాలన్నా తెప్పిగలుగుతాను, మీకు ఏ కావాలన్నా తెప్పిగలుగుతాను. రీజనబుల్ రేట్కే తెప్పిస్తాను నేను.
ఆ!
కాక్టైల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర కావాలంటే.
ఇవి ఇవేంటి సార్?
అవి పించర్స్, అవన్నీ వాటి పిల్లలు అనమాట.
ఆ!
ఇవి అవి కూడా పిల్లలే.
ఇవి ఇవి వాటి పిల్లలా? ఆ!
కాక్టైల్ కూడా ఉన్నాయి మన దగ్గర ఒక జత. మీకు కావాలంటే తెప్పిగలుగుతాను, కావాలంటే తీసుకొని వచ్చి ఇవ్వగలుగుతాను.
ఆ! హ్మ్.
ట్రాన్స్పోర్ట్ అయితే బయటకైతే చేయలేను, ఏమనుకోబాకండి.
ఆ!
లోకల్లో ఎవరైనా ఉంటే కాల్ చేశారంటే నేను తెచ్చిగలుగుతాను.
హ్మ్.